హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ కర్రీ అనమాట. ఆనియన్ కొంచెం ఎక్కువ వేసి కర్రీ తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలను వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను చిన్న ఆనియన్ ఉన్నా పర్వాలేదు, పెద్ద ఆనియన్ అయినా వేసుకోవచ్చు. చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చిని కూడాను కట్ చేసి వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అంతా కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి, కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆలూని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే తగినంత సాల్టు, పసుపు, మన కారం చూసుకుని తగినంత కారం వేసుకోవాలి. కొంచెం గరం మసాలాను కూడాను వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ కూడాను ఒక స్పూన్ వేసి అంతా కూడాను కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ పోపులోన కొంచెం అంత కూడాను బాగా మగ్గనివ్వాలి. ఆలు మగ్గినలోగా మనకు ఆనియన్ కూడా మరి కొంచెం మగ్గుతుంది. ఈ విధంగా అంత మగ్గిన తర్వాతను మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. ఆలు అంతా ఈ విధంగా మనకి మగ్గిపోవాలి. మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ చూసుకొని మన గ్రేవీ కోసం తగినన్ని నీరుని వేసుకోవాలి. ఎలాంటి టమాటా ఏమీ లేకుండాను చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు ఈ కర్రీ. అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి, మనం టేస్ట్ని చూసుకోవాలి. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపించితే వేసుకోవచ్చు. కర్రీ అంతా కూడాను ఈ విధంగా కొంచెం దగ్గరికి అయిన తర్వాత మనకు ఆలు కూడాను బాగా ఉడికి ఈ విధంగా ఆలు బాగా ఉడికిన తర్వాతను ఒకసారి కలిపి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీకైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.